Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రుణమాఫీ కాని రైతులు బుధవారం రోజు మండల కేంద్రంలో గల రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారి కె గోపాల్కు సంబంధిత ధృవపత్రాలతో పాటు వినతి పత్రాలు అందజేశారు. కొంతమంది రైతులకు సాంకేతిక లోపాల వల్ల, కొంతమందికి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం వలన, మరికొంతమందికి పేరులో అక్షరాల లోపం వలన వివిధ కారణాల వల్ల రుణమాఫీ వర్తించని రైతులు అందరూ దరఖాస్తులు అందించారు.
ఈ సందర్భంగా రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కేతవత్ జయరాం, దర్శనం సాయిలు, గోపాల్ రెడ్డి, గుడిసెల యాదగిరి గౌడ్ అనే రైతులు తమ ఆందోళన వచ్చింది అని ఆవేదన తెలియజేశారు. అనంతరం ఏఈఓ కె గోపాల్ మాట్లాడుతూ సాంకేతిక లోపాల వలన మరియు వివిధ కారణాల వలన రుణమాఫీ వర్తించని రైతుల నుండి దరఖాస్తులు మరియు సమాచారం సేకరిస్తున్నామని తెలిపారు. మండల వ్యాప్తంగా రుణమాఫీ కాని రైతులు ఎవరైనా ఉంటే వెంటనే సంబంధిత వివరాలతో దరఖాస్తులు ఇవ్వాలని సూచించారు. క్లస్టర్ల వారీగా రైతుల వివరాలను గ్రీవెన్స్ ద్వారా పొందుపరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు అయినాల లింగం, ఎరుకల సుబ్బు, అల్లం రవి, జనపాల సాయిలు, అన్నం సత్యనారాయణ, ఇబ్రహీం సాయిలు తదితరులు పాల్గొన్నారు.
సార్, నా పేరు కేతావత్ జయరామ్. మా భార్యాభర్తలకు లోన్ ఉంది సార్, రెండు లక్షల రూపాయలు ఉంది సార్. అయితేనేమి లంబ కేతావత్ రుక్కిబాయి అని ఆధార్ కార్డులో ఉంది సార్. పాస్బుక్లో లంబాడి రుక్కిబాయి అని పడ్డది సార్. దాని గురించి నా అమౌంట్ ఆగిపోయింది సార్. రెండు లక్షల రూపాయల లోన్ ఉంది సార్ నాకు. అంటే నేను ఏ అగ్రికల్చర్ పోయినా ఇది సరిగ్గా కావట్లేదు. ఇప్పుడు ఈ సార్ దగ్గరికి వచ్చాను. నేను మీ ద్వారాగా నేను తెలియజేస్తున్నాను సార్. ఈ నేను ఒక మాట్లాడుతున్నాను సార్, అందరికీ న్యాయ సమన్వయం చేయాలని, ఇటువంటి దానికి మీరు సరిగా స్పందించాలని నా యొక్క కోరిక సార్. ప్రతి రైతుకు ఇటువంటివి చాలా ఉన్నాయి సార్. ఉన్నా కానీ కరెక్ట్ రెండు లక్షలే ఉంది సార్ నా అమౌంట్, నా భార్య భర్తలు ఇద్దరిది. కాబట్టి మీరు మాకు న్యాయం చేయగలరని మా యొక్క మనవి సార్.
మైలారం గ్రామం, అసలాబాద్ నసలాబాద్ మండల్. నా పేరు దర్శనం సాయిలు, మైలారం. నేను మొత్తం ఎనభై ఐదు వేల బాకీ అయితే నాకు కట్టలే చాలక నేను మా కొత్త పని చేయలేదు. కొత్త పని చేయడానికి ఆయన నాకు కింద మీద చేస్తుండు.
బ్యాంకులో పోతే బ్యాంకులో పోతే మాకు తిప్పలే పెడుతుండు, తిప్పలే పెడుతుండు.
ఒక బ్యాంకులో పోతే మాకు రాలేవు రాలే అని చెప్పి అంటుండు. మరి మేము ఉండాలనా, చచ్చిపోవాలనా, ఏమన్నా తాగాలనా, ఇది ఉరి పోసుకొని ఏమన్నా వాడే ఏమన్నా వాడాలనా? నాకు కట్ట చేత కాదు, నేను బతకలేను.
ఇప్పుడు పంటలు వానకు వచ్చినాయి, వర్షాలు లేక పోయి.
వరుస లేక అమ్మ సరే పడుతు కూడా మన పడుతుందో ఏంటిది ఏందో మా బతికేంది. అదంతా మీరు మీరు చూసుకోవాలి.
సార్, మాది బొమ్మందోపల్లి గ్రామము. నా పేరు గోపాల్ రెడ్డి. నాకు మా భార్యాభర్తలు కలిసి రెండు లక్షల పదిహేను వేల రూపాయలు అప్పున్నది. అయితే మీరేమన్నారు సార్, ఇట్లా ఒక మా ఏది అంటే ఒక మన అది తీసుకుంటామని చెప్పి తర్వాత మీరు రేషన్ కార్డుని పెట్టడం చాలా అన్యాయంగా అనిపిస్తుంది. మేము బాధపడుతున్నాము. వచ్చిన వారికి ఎంత టెన్ పర్సెంట్స్ ఏమో వచ్చినాయి, ఇంకా డెబ్బై శాతం మందికి రావాలి. ప్రతి ఒక్క రైతు మాకు ఇదే పనిగా తిరగడం అవుతుంది. పొలాలను వదిలేసి మాకు బాధగా ఉంది. మీరు ఇట్లా అధికారాలకు వచ్చినాక మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టడం చాలా ఇది ఉంది. కాబట్టి ఇట్లా వేయకుండా చేయాలని మాకు విన్న విన్నవించుకుంటున్నాం. ఎటువంటి నిబంధన లేకుండా మీ అందరికీ రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేశారు. ఇప్పుడేమో అన్ని నిబంధనలు పెడుతున్నాడు. మేము బ్యాంకు దగ్గరికి పోతే వాళ్ళేమో అది కట్టు, మీ ఇంట్రెస్ట్ ఎక్కువైంది, అదైంది, ఇదని మాకు చాలా బాగా ఇబ్బందికరంగా చేస్తున్నారు. మాకు మీరు న్యాయం చేయగలరని రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం. రైతులకు మనకు రుణమాఫీ కాక ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వాళ్ళ అధికారం ఉన్న వారికే రుణమాఫీ అవుతుంది. కావున మీరు వాళ్ళపైన చర్య తీసుకోగలరని మా యొక్క విన్నపం రైతుల యొక్క.
నసరులాబాద్ గ్రామము. నా పేరు యాదగిరి గౌడ్. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో నాది లక్ష రూపాయలు బాకీ ఉంది. అయితే అగ్రికల్చర్ ఆఫీసర్కి అడిగితే ఏమంటున్నాడంటే బ్యాంకు లోపం వల్ల నీకు మాఫీ రాలేకపోయిందని అంటున్నారు. బ్యాంకు వాళ్ళ దగ్గరికి పోతేనేమో బ్యాంకు వాళ్ళు, ఐఓబి బ్యాంకు వాళ్ళు ఏమో వాళ్ళు సరైన సమాధానం చెప్తలేరు మాకు రుణమాఫీ గురించి. అప్పుడు ఎలక్షన్లో ముందేమో కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ ఏ నిబంధనలు లేకుండా మాఫీ చేస్తానన్నాడు. ఇవాళనేమో మూడు పర్యాయాలుగా మాఫీ చేసుకుంటూ వస్తున్నాడు. అయినా తర్వాత కూడా మాకు మూడు పర్యాయాలకు కూడా రుణమాఫీ కాలేదు. దాని నిర్లక్ష్యం మరి ఆ గవర్నమెంట్ ఆఫీసర్లది కావచ్చు, బ్యాంక్ అధికారులది కావచ్చు, గవర్నమెంటే దాన్ని సరిదిద్ది మరి అందరికీ రైతులకు ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ కావాలని మేము మేము కోరుకుంటున్నాము. అదే మా యొక్క ఆశయం. సామాన్య రైతుకు, వ్యవసాయం చేసుకునే రైతుకు రుణమాఫీ కాలేదు. మేము పొలాలు ఇడిసబెట్టుకొని బ్యాంకుల చుట్టూ, గవర్నమెంట్ అధికారుల చుట్టూ తిరుగుతున్నాము. ఈ గవర్నమెంట్ అధికారులకు సంబంధించిన వ్యక్తులకు, మరి ఎమ్మెల్యేలకు, స్పీకర్లకు, వారికే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే రుణమాఫీ అయింది. సామాన్య రైతుకు ఇవాళ రుణ రుణమాఫీ కాలేదు. దాని గురించి మీరు చర్య తీసుకోవాలని మా యొక్క మనవి.
నా పేరు కె గోపాల్ అండి. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా నసరుల్లాబాద్ క్లస్టర్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ రైతులకు మనకి ఏంటంటే వివిధ కారణాలతో రైతులు మన దగ్గర రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఇండియన్ ఐఓబి బ్యాంక్లో మనకు అసలు కంటే వాళ్ళకు వడ్డీ అనేది ఎక్కువ ఉన్నట్టు చూపిస్తుంది. ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల మనకు రైతులందరూ రావడం జరుగుతుంది. దానికి మేము దరఖాస్తులు తీసుకుంటున్నాము. అందులో భాగంగా దానిలో మేము రోజువారీగా క్లస్టర్ వైజ్గా అదే మండల మొత్తం మండలం మొత్తంలో మనకి ఏంటంటే రోజువారీగా గ్రీవెన్స్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది.
అది ఎవరైతే రుణమాఫీ రాని రైతులు ఎవరైతే ఉన్నారో, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి రుణమాఫీ రాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మనం డాక్యుమెంట్ తీసుకొని గ్రీవెన్స్లో అప్డేట్ చేయడం జరుగుతుంది.